పెద్దాపురం మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం రసాభాసగా ముగిసింది. అధికారుల తీరును తప్పుపడుతూ వైసీపీ కౌన్సిలర్లు సమస్యలపై విరుచుకుపడ్డారు. మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు అధ్యక్షతన గురువారం పెద్దాపురం సాధారణ సమావేశం జరిగింది. సమావేశం ప్రారంభం కాగానే ఒకటో వార్డు కౌన్సిలర్ ఆరేళ్ల వీర్రాఘవ్తో municipal vice chairman Nekkanti Saiprasad, councillor Vijjapu Rajasekhar Peddapuram municipality వచ్చిన ఎల్ఆర్ఎస్ బీపీఎస్ నిధులు మంజూరు పనుల ప్రతిపాదనలు కౌన్సిల్ ముందు పెట్టకపోవడంపై కమిషనర్ తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి వివరణిస్తుండగా సమాధానం సంతృప్తి చెందని ఒకటో వార్డు కౌన్సిలర్ ఆరేళ్ల వీర్రాఘవరావు ఎల్ఆర్ఎస్ బీపీఎస్ నిధులు మంజూరు పనులు ప్రతిపాదనల విషయాన్ని తక్షణమే సభ ముందుంచాలని చైర్పర్సన్ పోడియం వద్ద బైఠాయించారు. దీంతో సమావేశం గందరగోళంగా మారింది. విషయం ఎమ్మెల్యే దృష్టిలో పెట్టి సమస్య పరిష్కారం అయ్యేలా చూడాలని చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు కమిషనర్ కోరారు. దీనిపై పది రోజుల్లోపు ఎల్ఆర్ఎస్ బీపీఎస్ నిధులపై సభ ముందు ఉంచేందుకు అంగీకారం కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. పట్టణంలో శానిటేషన్ దయనీయంగా ఉందని, శానిటేషన్ ఎక్కడ జరుగుతుందో తెలియని పరిస్థితి పెద్దాపురం మున్సిపాలిటీలో నెలకొందని municipal vice chairman Nekkanti Saiprasad, councillor Arella Veeraraghavarao ఆరోపించారు.
కానీ ఆవిడ లిఫ్ట్ చేసినా సరిగ్గా మాట్లాడట్లేదని, సరిగ్గా సమాధానం కూడా చెప్పట్లేదండి. ఐదు నెలల నుంచి వర్క్ పెట్టి పెట్టమని చెప్పినా పెట్టట్లేదండి.
మా వర్కులు పెట్టాకమ్మా ఈ గ్రాంట్
అయినా సార్ సమాధానం సరిగ్గా చెప్పాలి సార్.
సమాధానం చెప్పాలమ్మా, సమాధానం.
ఫోన్ చేసినా ఫోన్ తీసినా సరిగ్గా మాట్లాడట్లేదు సార్.
ఇప్పుడు కౌన్సిలర్కి సమాధానం చెప్పకపోతే ఎలాగా?
మా వార్డులో మాకు అసలు రెస్పెక్ట్ అనేది లేకుండా అయిపోయింది సార్.
ఇప్పుడు యాభై ఇరవై ఇరవై ఏడు వాళ్ళు ఆపేస్తున్నారు.
నేను వచ్చిన కొత్తలో అయితే
వర్కులతో ఆట, కౌన్సిలర్తో ఆట. వర్క్ చేయకుండా ఏడిపిస్తారా, మధ్యలో ఏడిపిస్తారు. ఇంత దిగజారిపోతే ఇంకేంటి? ఇంకా మీకు ఇంత జీతాలు ఇచ్చి మేము చేయమని ఇదివరకు గతంలో జీవో వస్తే డబ్బు రాకుండా మా కాంట్రాక్ట్ బంద్ చేసుకోరండి. జీవో వస్తే మరి డబ్బు వచ్చి నెల నెల ఉంటే అది చేస్తలేదు. సంవత్సరం రాకపోయారండి. మొన్న కదా క్యాన్సిల్ పెట్టు. మీ పనిచేసేవాడు కూడా మనస్ఫూర్తిగా పనిచేయాలి. ఈ పరిశ్రమ రాజకీయం అతను రాజకీయం ఇంట్రెస్ట్ ఉంటే రాజకీయం ఇచ్చేయాలి. డైరెక్ట్గా ఉద్యోగం రిజైన్ చేసేసి రాజకీయం చేయడం బాగా హ్యాపీ.
డెవలప్మెంట్ తప్ప ఎప్పుడు కూడా ఆటంకం కాదండి.
ఎందుకంటే అంటే సార్, ఎమ్మెల్యే గారు మనకి ఏ ఆన్సర్ చెప్తారో ఆయన బట్టి ఉంటుంది కదా మనకి. ఏంటంటే కంపల్సరీ మనకి వర్క్ పెట్టాలనే ఉంటుంది.
మేడం గారు ఎమ్మెల్యే గారు అడ్డాలు చెప్పలేదండి, అలాగే సామర్లకోట కూడా చెప్పాలి కదండి, సామర్లకోట కూడా చెప్పాలి కదా.
రాఘవ్ గారు
ఎమ్మెల్యే గారు తెలుసుకోవాలి, మీ పనులు కాదు, వారం రోజులు.
బాగా పనిలో టైం ఇచ్చి పంపుతారు.
ఒక టెన్ డేస్ ఇవ్వండి, టైం ఇవ్వండి.
బాగా.
ఓ ఫస్ట్ డే మన ఇక్కడికి వచ్చారండి, ఇక్కడికే మన కౌన్సిలర్కి వచ్చారు.
నాకు ఇప్పుడే క్లారిటీ కావాలండి దాని మీద.
మీరు మిమ్మల్ని నేనేమి ఇబ్బంది పెట్టను, మీరు కూడా నాకు సహకరించారు.
సార్, ఎమ్మెల్యే గారు అభివృద్ధి ప్రదాత అండి.
ఆ రోజు ఈ రోజు వరకు కూడా ఆయనకి ఏ ఇబ్బంది లేకుండా సహకరిస్తున్నాడు.
ఆయన ఆయన ఎంత మంచి మనిషో మనందరికీ తెలుసు.
మరి ఇలాగ కోటి రూపాయలు వస్తుంది ఆర్టీసీ
పెద్దాపురం పట్టణం ఎమ్మెల్యే గారి ద్వారా ఎంతో అభివృద్ధి చెందింది. అటువంటి ఈ విషయంలో ఎందుకు చదువుతారండి?
అంటే అంటే మాకు మాకు తెలపడుతారు
ఆయన కావాలని లేదు సార్.
మాకు తెలపడుతుంది సార్. మార్చి నెలలో మేము దిగే వరకు వర్క్ చేయకూడదని నాకు కారణం అంటే నాకు అది
సార్ ఆల్రెడీ టూ బోర్స్ పెట్టారు సార్. అది మొత్తం యాక్చువల్గా తెచ్చింది అది మనకి
ఈరోజు సాధారణ సమావేశం ఇరవై ఒక అంశాలపైన, అలాగే అత్యవసర సమావేశం ఆరు అంశాలపైన జరుగుతున్నదండి. ఈ సమావేశంలో మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
ఈ సాయిల్ టెస్ట్ దానికి పంపించామండి. సాయిల్ టెస్ట్ బోర్ టెస్ట్ చేయడం జరిగింది. సో వీటిల్లో రెండు రెండింటిలో అయితే వాటర్ లేవని చెప్పట్లేదు, రెండింటిలో వాటర్ ఉన్నాయి. బట్ ఏదైతే ప్రెసెంట్ ఉన్న మన కూలిపోయిన బోర్ ఉందో ఆ కూలిపోయిన బోర్ లో ఎక్సెస్ ఇంకా ఇంకొక యాభై అరవై ఫీట్లు లోపలికి వెళ్ళాల్సి ఉంది. అండ్ ఇంకొకటి వేరే పాయింట్ దగ్గర చూపించింది, అది కొంచెం పైనే ఉంది ఒకటి. అండ్ ఇంకొకటి వాటర్ క్వాలిటీ కూడా ఇక్కడ ఉన్న సాయిల్ అక్కడ ఉన్న సాయిల్ కి డిఫరెన్స్ ఉంది. సో రెండో పాయింట్ మాకు బరియల్ గ్రౌండ్ దగ్గర ఏదైతే ఉందో ఆ పాయింట్ దగ్గర బోర్ వేస్తూ రెండు క్లారిటీ
కాదు సార్, ఆ రిపోర్ట్ ఎలా ఉంటారు? పదివేలు పడితే రిపోర్ట్ వచ్చింది. ఎందుకు రాదు?
సార్. ఇక నేను దాని మీద ఏం చేయలేనండి. మొన్నటి వరకు రిపోర్ట్ అన్నారు, రిపోర్ట్ వచ్చిన తర్వాత రిపోర్ట్ అంటే ఇప్పుడు
పదివేలు పడితే రిపోర్ట్ వస్తుంది. ఎందుకు రాదు రిపోర్ట్? అలాగే సార్, నేను అన్నదే అలాగే అన్నదే. అక్కడే బంగారం తప్పు అంటే మీ రిపోర్ట్ అంటే పక్కన పెట్టండి.
సార్ నేను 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 దీంట్లో నేను ఎక్స్పర్ట్ కాదు సార్. నేను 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 ఏదైనా నా మాత్రం తప్ప నేను దీంట్లో నాకు దీని మీద సబ్జెక్ట్ లేదు, నేను ఎక్స్పర్ట్ కాదు.
వాటర్ ఉందని వచ్చిందండి.
సో ఎవరైతే ఉన్నారో వాళ్ళే పిలిపించి చేయించారు తప్ప నాకు దీని మీద సబ్జెక్ట్ నాలెడ్జ్ అయితే లేదు.
వాటర్ అలాగే సార్, వాటర్ ఉందని వచ్చింది కదా.
వాటర్ ఉంది బట్ రికమెండేషన్ అతను ఏమి ఇచ్చాడంటే రెండో పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ మీరు వేసుకోండి అని చెప్పేసి రికమెండేషన్ ఇచ్చాడు
ఆయన ఏమైనా చేసుకుంటాక ఇక్కడ బోర్ తిరిగింది కదా సార్.
సార్. నాకు తెలియదు సార్.
రెండున్నర సంవత్సరం, అలా కాదు, రెండున్నర సంవత్సరాలు బోర్ తిరిగింది.
ఈ సాయిల్ టెస్ట్ మీద నా సబ్జెక్ట్ నాలెడ్జ్ కాదు, నేను ఎక్స్పర్ట్ కాదు. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మాత్రమే మీకు నేను కౌన్సిల్ నేను తెలియజేస్తున్నాను. సో లాస్ట్ టైం ఉన్నప్పుడు నాకు కౌన్సిల్ లో ఇదే రిపోర్ట్ చేయించమని చెప్పారు. సో ఆ రిపోర్ట్ ఏదైతే వచ్చిందో వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇక్కడ ఎవరు మా ఇంజనీర్లకి దాని మీద సబ్జెక్ట్.